తమిళ నటుడు, నటుడనే అనాలి vijaysethupathi. ఇప్పుడు ఒక తెలివైన ఎత్తుగడకి దిగారు. అది ఏంటి అంటే, మనకి పాన్ కార్డులో రిజిస్ట్రేషన్ ఉంటుంది కదా, ఇంగ్లీషు హిందీలోనే ఉంది, తమిళంలో కూడా వచ్చేటట్టు చూడండి. ఇది కొద్ది కష్టమే కానీ మరి మా లాంటి వాళ్ళకి, మా తమిళియన్స్కి అది చదువు లేని వాళ్ళకి కష్టంగా ఉంది ఫిల్ చేయటం అంటున్నారు. దీన్ని నేను రాజకీయ ఎత్తుగడగానే భావిస్తాను. ప్లస్ అందులో తప్పు కూడా లేదు, తప్పు కూడా లేదు. ఎందుకు ఇంగ్లీషు హిందీలోనే ఎందుకు ఉండాలి అది ఫిల్ చేసేది? తెలుగులో ఎందుకు ఉండకూడదు? కన్నడంలో ఎందుకు ఉండకూడదు? ఇలా అడిగితే భాషాభిమాని, పలానా అభిమాని, పలానా దురభిమాని అని ముద్రలు వేసుకుంటే వేసుకొనియండి. కానీ మనకి ఇంతెందుకు ఎఫ్ఐఆర్లే తెలుగులో ఉండవట. ఇంగ్లీష్లో ఉన్న ఎఫ్ఐఆర్ నీ మీద ఏం ఆరోపించబడిందో ఎవరికి తెలుస్తుంది? తీర్పులు మాత్రం తెలుగులో ఇస్తాము, నీ మీద ఆరోపణలు మాత్రం నీకు తెలియకుండా ఇంగ్లీష్లోనో హిందీలోనో చేస్తా ఉంటే కుదరదు కదా. ఈవెందో ఇక్కడ చిన్న మెలకు ఉంటుంది, తమిళనాడులో తమిళం చదవగలరేమో కానీ రాసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. ఇప్పుడు మనకు కూడా తెలుగు మీడియం కనుక లేకపోయినట్లయితే ఈరోజు కూడా తెలుగు రాయను చదవటం వచ్చు కానీ రాయటం రాని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు హిందీ మనకు వచ్చు, చదువుతూ ఉంటాం, రాయమంటే కొద్దిగా ముందు వెనక ఆడుతూ ఉంటాం. ఎందుకంటే మనము ఒక దశ వరకు ఎడ్యుకేషన్ సిస్టంలో దాన్ని మార్కుల కోసం సబ్జెక్ట్ ఉంది కదా అని చదివేస్తాము, ఆ రాయటం అనేది ప్రాక్టీస్ చెయ్యం కాబట్టి మారుతాం. ఇంగ్లీష్ అంటే ఇప్పుడు ప్రతి చోట ఇంగ్లీష్లోనే ఏదైనా చేస్తున్నాం. మేమంటే ఇంగ్లీషు తెలుగు అన్నిటినీ చేస్తాం. ఇంగ్లీష్లో మనం లేఖలు రాయం కదా ఫ్రెండ్స్కి, అంటే చేత్తో రాసినప్పుడు. తెలుగులోనే సౌలభ్యం ఉంటే తెలుగులోనే రాస్తాం. ఆ రాస్తున్నాం కాబట్టి మన దగ్గర ఉంది. రేపు అసెంబ్లీ ఎలక్షన్లు ఇరవై ఆరులో ఉన్నాయి, రెండు వేల ఇరవై ఆరులో తమిళనాడులో. సో ఈ కోణంలో ఖచ్చితంగా ప్రతి, నేను అంతకుముందు చాలాసార్లు చెప్పాను, తమిళనాడులో బాగా పేరున్న ప్రతి నటుడు ఒక రాజకీయ పార్టీ పెట్టాడు అని. vijaysethupathi కూడా పెడతాడు, అతనికి ఆ స్టామినా ఉంది, స్టేచర్ ఉంది, ఫాలోయింగ్ ఉంది. మాస్ ఫాలోయింగ్ ఉండటం వేరు, నిజంగా ప్రజల్లో అభిమానం ఓట్ల రూపంలో రప్పించుకోవడం వేరు. vijaysethupathi కనుక నిజంగా ఒక పార్టీకి మద్దతు ఇస్తేనో, ఆయన ఒక పార్టీ పెట్టగలిగితేనో ప్ర పరిమితంగా ఆయన ప్రభావితం చేయగలడు. ఇది మన నార్త్ సైడ్ ఏమనాలి వాళ్ళని, వాళ్ళ ఆధిపత్యానికి మేము సహించము అనే వాళ్ళ గొంతులకి ప్రతీకగా చూస్తాను నేను. మన తెలుగు రాష్ట్రాల్లో అంటే ఏది తీసుకొచ్చి రుద్దినా కూడా మనం జో హుజూరు, జీ హుజూరు, జో హుకుము, జహాపన ఇలా మనం అమలు చేసుకోవడానికి రెడీగా ఉంటాం. ఎందుకంటే మన భాషలు ఇక్కడోళ్ళు వెంటనే రెచ్చిపోయి మన బత్తాయి గాళ్ళందరూ బయలుదేరుతారు కదా, పలానా వాడి మీద పలానా ముద్ర వేసేద్దామని. నిన్న కుంభమేళా గురించి రాస్తుంటే మాట్లాడుతుంటే వెంటనే యాంటీ హిందూగా ముద్ర వేస్తున్నారంట చాలామంది మీద. మనం చూసాము. అంటే ఏదో వీళ్ళకే హక్కు ఉన్నట్టు ఏం మాట్లాడినా కూడా ఎవరికి ఏం లేదన్నట్టు చెప్తా ఉంటారు కదా.
అలాంటి భావజాలానికి వ్యతిరేకంగా ఉండాలంటే మన సొంత మూలాలను మనం కాపాడుకోవాల్సిందే. తెలుగులో పెట్టమనండి బోర్డులన్నింటినీ, తెలుగులోనే పెట్టమనండి. పాన్ కార్డు అంటే బ్యాంక్ అకౌంట్ ఓపెనింగ్ కూడా తెలుగులోనే ఇవ్వమనండి. ఎందుకు మన తెలుగు ఎస్ఎంఎస్లు ఎప్పుడన్నా వస్తాయా మనకి బ్యాంక్ అకౌంట్ నుంచి? పోనీ హిందీలో అయితే నాకు తెలిసి హిందీలో ఎస్ఎంఎస్లు కూడా చూశాను ఒక కొంతమంది దగ్గర. మరి మన మాతృభాషల్ని బతికించుకోవాలంటే అవన్నీ చేయగలిగితేనే కుదురుతుంది. ఆ స్థాయిలో కాకపోయినా పాన్ కార్డులో నిబంధనలు అనేది మాత్రం మంచి పాయింట్ ఎత్తుకున్నాడు. దీన్ని నాకు తెలిసి స్టార్ హీరో ఉన్నాడుగా విజయ్, tkv పార్టీ, అతను కూడా తీసుకుంటాడు గ్యారంటీ. మంచి ఎత్తుగడ vijaysethupathi. బై.